నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా బేస్తవారపేట ఐసీడీఎస్ ప్రాజెక్ట్ నందు సోమవారం పౌష్టికాహార మాసోత్సవాల ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఇన్ఛార్జి సిడిపిఓ షేక్ నీలోఫర్ బేగం మాట్లాడుతూ, మహిళలు, ముఖ్యంగా తల్లులు, గర్భవతులు సమతుల ఆహారం తీసుకోవడం మూలంగా ఆరోగ్యవంతులుగా ఉంటారన్నారు. ఆకుకూరలు, కూరగాయలు, పాలు ప్రతిరోజు మన ఆహారంలో ఉండాలని సందర్భంగా ఆమె సూచించారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ జితేంద్ర, ఎంఈఓ కాశయ్య తదితరులు పాల్గొన్నారు. ఎంఆర్ఓ జితేంద్ర మాట్లాడుతూ, ప్రతి వ్యక్తి కూడా పౌష్టికాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని, ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో అందరూ కూడా సంతోషంగా ఉండవచ్చు సందర్భంగా తెలిపారు. మహిళలు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలను, చిన్నపిల్లలను ఆరోగ్యంగా పెంచాలన్నారు. అదేవిధంగా ఎంఈఓ కాసియా విద్యార్థులకు పౌష్టికాహారం ఇవ్వడం వల్ల వారిలో మానసిక వికాసం ఎలా ఉంటుంది, విద్య పట్ల ఆసక్తి ఎలా పెరుగుతుందని వివరించారు. కార్యక్రమంలో ఏపీఓ కుమారు, సిహెచ్ఓ హబీబు, అదేవిధంగా అంగన్వాడీ సూపర్వైజర్లు విజయలక్ష్మి, నాగచంచులక్ష్మి, గాలెమ్మ, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ని అధికారులు, ముఖ్య అతిథులు పరిశీలించి స్వయంగా అంగన్వాడీ కార్యకర్తలు తయారు చేసిన ఆహార పదార్థాలను, పౌష్టికాహార పదార్థాలను రుచి చూశారు. పౌష్టికాహారంలో ముఖ్యంగా పోషక విలువలు బాగా ఉండడం మూలంగా ఆరోగ్యవంతులుగా ఉంటారని, అన్ని శరీరంలోని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉంటారని సందర్భంగా సిడిపిఓ నీలోఫర్ బేగం స్పష్టం చేశారు. ప్రతి వ్యక్తి ప్రతిరోజు తన యొక్క ఆహార పదార్థాలు, ఆకుకూరలు, కూరగాయలు, పాలు ఖచ్చితంగా ఉండేలా మెనూను తయారు చేసుకోవాలని, ఎవరైతే చిరుధాన్యాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారో ఆహారంలో చిరుధాన్యాలతోటి, అంటే సజ్జ, రాగి, జొన్న, కొర్ర వంటి పదార్థాలతో తయారు చేసిన పదార్థాలు తీసుకుంటారో వారు ఇంకా ఆరోగ్యంగా పౌష్టికంగా ఉంటారని, ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఐసీడీఎస్ ద్వారా మాసోత్సవాలు నిర్వహించి నెల రోజుల పాటు ప్రజల్లో వారికి రకమైన అవగాహన కల్పించేందుకు ప్రయత్నం చేస్తుందని, ఆ పనిని అంగన్వాడీ కార్యకర్తలు కేంద్రాల ద్వారా చేసిన సందర్భంగా ఆమె తెలిపారు.
Thank you for watching Agni News.